జై భీమరావు పార్టీ అధ్యక్షుడైన శ్రీ జడా శ్రావణ్ కుమార్ గారికి నిజంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే బాధితుల తరఫున నిలబడేది చాలా తక్కువ, మాటలు ఎక్కువ, చేతలు తక్కువ చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వానికి నిజంగా ఇంతమంది బాధితులను ఒక్కసారిగా తీసుకొని వచ్చి న్యాయం జరిగేంత వరకు కూడా మాకు మీరు తోడుంటారని చెప్పినందుకు నిజంగా మీకు కృతజ్ఞతలు సార్. నిజంగా ఈరోజు 76వ మరి రాజ్యాంగ దినోత్సవం జరుపుకుంటున్నాం. ఎందుకు దినోత్సవం జరుపుకోవాలో నాకు అర్థం కావడం లేదు. ఒక పక్కన జరిగే ఘోరాలు జరుగుతూనే ఉన్నాయి, ఒక పక్కన ఆ బాధితులకు సార్ గారు చెప్పినట్ల అందరి ద్రాక్షలాగా ఉంది న్యాయం. మరి దీనికోసమేనా ఆయన కుటుంబాన్ని, ఆయన సతీమణిని, వాళ్ళ పిల్లల్ని కూడా మరి చంపుకొని రాజ్యాంగం రాశారు. రాజ్యాంగము అందరికీ సమానంగా ఉండాలని రాసిన మహానుభావుని దగ్గర ఈరోజు మా బాధలు చెప్పుకోవడము నిజంగా గొప్ప విషయమే. ఎందుకంటే మరి నారా చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టినప్పుడు మరి లోకేష్ బాబు గారు చిన్న రాజ్యాంగం బుక్ పట్టుకొని, ఈ రాజ్యాంగం ప్రకారం నాకు హక్కు ఉంది, మా నాన్నను జైలుకి పంపించిన మిమ్మల్ని అడిగే ప్రశ్నించే హక్కు ఉందని మరి చెప్పిన నారా లోకేష్ గారికి మరి నేను ఇక్కడి నుంచి కూడా అడుగుతా ఉన్నాను, మీకు మాత్రమే వర్తిస్తుందా రాజ్యాంగం బుక్ అనేది మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. మరి సుగాలి ప్రీతికి వర్తించదా? మరి అదే విధంగా మత్స్యకారుడైన అబ్బాయి తల్లిదండ్రులకు వర్తించదా? ఎందుకు వర్తించదు చెప్పండి. మీ నాన్నగారికి ఒక న్యాయము, సుగాలి ప్రీతికి ఒక న్యాయము కాదు కదా. రాజ్యాంగం అంటే అందరికీ ఒకే సమానమైన న్యాయం ఉండాలనే మరి రాజ్యాంగం రాశారు. మరి అదే విధంగా మరి నారా లోకేష్ గారికి ఒకటే అడుగుతున్నాను, రెడ్ బుక్ మీరు ఓపెన్ చేశారు, మంచిదే, అది కేవలం మీ కుటుంబానికి మాత్రమే వర్తిస్తుందా? ఆ రెడ్ బుక్ లో మీ వాళ్ళ పేర్లు, మిమ్మల్ని దూషించిన వాళ్ళ పేరు, మీ ఇంటి వారిని దూషించిన వాళ్ళ పేర్లు మాత్రమే మీరు ముద్దాయిలుగా రాసుకున్నారా? అలా కాదని మీరు ఒక్క బాధితుల పేర్లైనా చూపించండి. ఇదో పలానా బాధితురాలకి ఇలా అన్యాయం జరిగింది, ఇదిగో వాళ్ళ పేర్లు రెడ్ బుక్ లో రాశామని ఒక్కసారి వచ్చి మీరు ప్రెస్ మీట్ లో పెడితే మరి చూపిస్తే మాకు సంతోషం. మరి అలాగైతే అనక సుగాలి ప్రీతి కేసుకు చంపిన హంతకుల పేర్లు మీ రెడ్ బుక్ లో ఉన్నాయని నేను అడుగుతా ఉన్నాను. ఎందుకు లేవు లోకేష్ గారు చెప్పండి. మీ ఇంట్లో ఆడవాళ్ళకి ఒక న్యాయము, నా కూతురికైతే ఒక న్యాయం కాదు కదా. మరి న్యాయం అనేది అందరికీ సమానమనే కదా మరి రాజ్యాంగంలో రాశారు. మరి ఎందుకు రాజ్యాంగం మీకు మాత్రమే వర్తించేలాగా చేసుకుంటున్నారు చెప్పండి. ఈ రోజు నిజంగా మరి శ్రావణ్ కుమార్ గారు చేపట్టిన ఈ కార్యక్రమము నిజంగా చాలా విలువైనది. నిజంగానే ప్రభుత్వం వారు, కూటమి ప్రభుత్వం ఎవరో ఒకరు వచ్చైనా సరే కనీసము మాకి నిజంగా న్యాయం చేస్తామని చెప్పాలి. 2015 నుంచి ఇప్పటికీ దాదాపుగా 8 సంవత్సరాలు అవుతున్నా ఇదే వీల్ చైర్ లో లేయలేని పరిస్థితిలో నేను పోరాటం చేస్తున్నా ఎందుకు ఈ ప్రభుత్వాలకు పట్టడం లేదని అడుగుతాను. ముద్దాయిలు మీ వాళ్ళైతే కనుక న్యాయం మాకు దొరకదా అని అడుగుతా ఉన్నాను. నిజంగా మరి మీరు మా పోరాటానికి ఎందుకు మీరు అడ్డం ఇస్తున్నారని అడుగుతా ఉన్నాను. నిజంగా నేను వీల్ చైర్ యాత్ర చేస్తే మీ ప్రభుత్వానికి వచ్చే నష్టం ఏంటి? మీ ప్రభుత్వంలో జరుగుతున్న అన్యాయాలు ప్రజలకు తెలుస్తాయని మీరు నా వీల్ చైర్ యాత్రను ఆపేశారు. ఇంతవరకు ఆగస్టులో మరి జడ్జి గారి దగ్గరికి వెళ్తే వీల్ చైర్ యాత్రది మరి ఇంతవరకు కూడా మనకి ఆర్డర్ రాలేదు. ప్రతి ఒక్కటి అడుగడుగున మమ్మల్ని అడ్డుకుంటున్నారు. బాధితులను అడ్డుకుంటే మీకు ఏమొస్తుంది అని అడుగుతా ఉన్నాను. నిజంగా సిగ్గుచేటు. ఒక దివ్యాంగురాలైన నేను న్యాయం కోసం ఇంకా రోడ్ల మీద ఉంటే అదే ముద్దాయిలు మరి మీ ప్రభుత్వంలో దర్జాగా మేము మరి దుబాయ్కి వెళ్ళిపోతాం, అమెరికాకి వెళ్ళిపోతాం, మాకు సంవత్సరాలు సంవత్సరాలు పర్మిషన్ ఇవ్వండి అని అడుగుతుంటే నిజంగా ఈ ప్రభుత్వానికి సిగ్గు లేదా అని అడుగుతా ఉన్నాను. నిజంగానే లోకేష్ గారు, మీ రెడ్ బుక్ లో సుగాలి ప్రీతి హంతకుల పేర్లు ఉన్నాయో లేవో మరి ఈ రోజు రాజ్యాంగం ప్రకారం మీరు చెప్పాలని నేను కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా మరి పవన్ కళ్యాణ్ గారు ప్రతి విషయంలో ప్రతి ఒక్క సభలో సుగాలి ప్రీతి కేసు, సుగాలి ప్రీతి కేసు అని చెప్పిన మీరు డిప్యూటీ సీఎం గా ఎక్కిన తర్వాత ఎందుకు సుగాలి ప్రీతి కేసును కనుమరుగైపోయిందో చెప్పాలి మీరు. నిజంగానే ఇదే ఆవిడ తల్లిని మరి మీ ఆఫీసుల చుట్టూ తిప్పుకున్నారు కదా న్యాయం చేస్తామని, మరి ఇప్పుడు ఎందుకు న్యాయం అనేది మాకు అందకుండా చేస్తున్నారు? ప్రతి ఒక్క కార్యక్రమంలో మీరు మమ్మల్ని అడ్డుపడుతున్నారు. అక్టోబర్ 16వ తేదీ మరి నరేంద్ర మోడీ గారు మా జిల్లాకు పర్యటిస్తుంటే అయ్యా పర్మిషన్ ఇవ్వండి, ఆయనకైనా మా న్యాయం చెప్పుకొని అన్యాయం జరిగింది చెప్పుకొని న్యాయం చేయమని అడుగుతామని అడిగితే మమ్మల్ని టెర్రరిస్టు లాగా 16 మంది 20 మంది పోలీసులతో మళ్ళీ జీపులతో మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేయించారు. ఎందుకు ఈ కూటమి ప్రభుత్వం భయపడతా ఉంది? సుగాలి ప్రీతి హంతకులు నిజంగా వాళ్ళకి ముద్దాయిలకు శిక్ష వేస్తే మీ ప్రభుత్వానికి ఏమైనా నష్టం వస్తుందా నాకు అర్థం కావడం లేదు. ఇదిగో ప్రజలు అన్ని గమనిస్తా ఉన్నారు. మరి సిబిఐకి ఇచ్చామని చెప్తున్నారు. జడా శ్రావణ్ కుమార్ గారు జీవో ఇచ్చారని చెప్పేంత వరకు కూడా ఏ అధికారి కూడా మరి అధికారికంగా ప్రెస్ మీట్ కానీ సుగాలి ప్రీతి కేసులో సిబిఐకి ఇచ్చామని చెప్పలేదు. పేపర్ రూపంలో ఏ ఒక్కటి కూడా రాలేదు. ఇంకా ఎంతకాలం మమ్మల్ని మోసం చేసి మమ్మల్ని మభ్య పెడతారు అని చెప్తా ఉన్నాను. నిజంగా మీరంటా ఉన్నారు మరి చాలా విషయాల్లో దేవుడు చూసుకుంటుంటాడు, మీకు ఉసురు తగులుతుంది అని చెప్తా ఉన్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు నిజంగా సుగాలి ప్రీతి మరణం నిజంగా మీరు గద్దెనెక్కడానికి మీరు ఎంతగానో మరి ప్రయాసపడ్డారు సుగాలి ప్రీతి. మరి అలాంటి సుగాలి ప్రీతి ఉసురు మీకు తగలదా అని అడుగుతా ఉన్నాను. ఖచ్చితంగా ప్రభుత్వం అనేది కూటమి ప్రభుత్వంలో అమ్మాయిలకు భద్రత అనేది లేదు. నిజంగా చిత్తశుద్ధిగానే ఉంటే ఫస్ట్ మీరు సుగాలి ప్రీతి కేసుకి న్యాయం చేసి తర్వాత మీరు ఏ ఆడపిల్లకైనా న్యాయం చేశామని చెప్పుకోమనిగా మేము కోరుకుంటా ఉన్నాను. నిజంగా సార్, ఈ రోజు మీరు చేపట్టిన ఈ కార్యక్రమానికి నిజంగా మీ వచ్చిన వీరందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎంతో ప్రయాసపడి మరి బాధితులందరినీ ఒక స్టేజ్ మీద ఎక్కించి వారికి న్యాయం జరిగేంత వరకు కూడా మీరు తోడుంటారని చెప్పిన మాటను బట్టి మీ కృతజ్ఞత తెలియజేస్తూ నిజంగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. ఈ రోడ్డు మీదకి ఎక్కి మరి అందరినీ అడుగుకుంటున్నాను న్యాయాన్ని, నాకు త్వరగా న్యాయం చేసి నా కూతురికి మనశ్శాంతిని నాకు శాంతిని కలుగజేయమని కోరుకుంటా ఉన్నాను సార్.
ఎంపీ మీద నేను 5 కోట్ల రూపాయలు ఇచ్చాను, ఇదిగో దానికి తగ్గట్టు ఆధారాలు, వాళ్ళ పిఏ వచ్చి ఏ రోజు డబ్బులు తీసుకెళ్ళాడు, ఇదిగో నేను ఏ విధంగా బ్యాంక్ స్టేట్మెంట్లో డబ్బులు వేశాను, నేను నాని ఆయన కేశినేని చిన్నియా అని కేశినేని చిన్నికి ఏ విధంగా డబ్బులు వేశానని బ్యాంక్ స్టేట్మెంట్ పెట్టినప్పటికీ కనీసం స్పందన లేని దున్నపోతు ప్రభుత్వం ఈ ప్రభుత్వం. నేను చంద్రబాబు నాయుడిని అడుగుతున్నా, సిగ్గులేదయ్యా నీకు అసలు? నువ్వు ఒక అడ్మినిస్ట్రేటర్వా? నువ్వు ఒక అడ్మినిస్ట్రేటర్వా? నువ్వు రిఫార్మ్స్ గురించి మాట్లాడతావా? నువ్వు 45 సంవత్సరాల ఇండస్ట్రీయా? సిగ్గుందా నీకు కనీసం? ఈ మాట అనటానికే నేను సిగ్గుపడుతున్నా, ఈ మాట అనటానికి నేను సిగ్గుపడుతున్నా. అవినీతి లేని పరిపాలన అందిస్తావా? ఈ దేశం, ఈ రాష్ట్రంలో మద్యాన్ని ఎవరైనా ఎక్కువ రేటుకి అమ్మినా, లేకపోతే ఏదైనా ఇసుకని మాఫియాని చేసినా, లేకపోతే మైనింగ్ మాఫియా చేసినా, ట్రాన్స్పరెన్సీ, హానెస్టీ, ఇంటిగ్రిటీ ఈ మూడు నీ ప్రభుత్వానికి మూడు పట్టుకొమ్మలా? సిగ్గుందా నీకు కనీసం? 45 సంవత్సరాల ఇండస్ట్రీ అంటావు, 75 సంవత్సరాలు వచ్చినాయి. ఒక ఎమ్మెల్యే, అది కూడా తెలుగుదేశాన్ని పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, నేను ఒక ఎంపీకి 5 కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చాను, ఇదిగో ఈ స్టేట్మెంట్, బ్యాంక్ స్టేట్మెంట్ ఇస్తే కనీసం ఆ ఎమ్మెల్యే మీద, ఆ ఎంపీ మీద చర్యలు లేని డబ్బులు నువ్వెందుకు ఇచ్చావు, డబ్బులు వాడెందుకు తీసుకున్నాడు అని కనీసం ఎమ్మెల్యే మీద చర్యలు లేని నీదొక పార్టీ, నువ్వు ఒక నాయకుడివి, నీదొక హానెస్టీ, నీదొక హానెస్టీ, నీది ఒక తెలుగుదేశం పార్టీ, దానికి నువ్వు మీ కొడుకు బ్రాండ్ అంబాసిడర్. ఎట్లా నీ పార్టీలో ఎమ్మెల్యే చేసిన ఆరోపణ మీద ఎంపీ మీద కనీసం చర్యలు లేవు. నువ్వు నీ సామాజిక వర్గానికి దోచిపెట్టకుండా ఉంటావా? నువ్వు ఇన్ని వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి రాష్ట్రాన్ని బాగు చేస్తావా? ఇంకా నువ్వేం చర్యలు తీసుకుంటావా వేమన సతీష్ మీద? నీ ఎమ్మెల్యే ఆరోపణ చేసినటువంటి ఎంపీ మీద దిక్కు దివాణం లేదు. నాతో ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు ఫోన్ చేసి అన్నాడు ఈ మాట, శ్రవణ్ గారు ఎందుకు అనవసరంగా ఇంత దూరం లాగుతారు, ఏదో ఒకటి ఇచ్చిందంత తీసుకొని రాజీ పడిపోవచ్చు కదా అని. ఏం సార్ మీరు కూడా అలాగంటారా అని నేను అన్నా. ఆయన దానికి ఏమన్నాడు తెలుసా, చంద్రబాబు నాయుడు గారి సంగతి మీకు తెలియదండి, ఒక ఎమ్మెల్యేనే ఆరోపణ చేసి ఎంపీ మీద 5 కోట్ల రూపాయలు తీసుకున్నాడని చెబితే కనీసం ఆయన మీద చర్యలే తీసుకోలేదు, మీరు ఎక్కడి నుంచో వచ్చి ఏదో వీడియో ఒకటి చూపించి చర్యలు తీసుకోమంటే తెలుగుదేశం పార్టీ తీసుకుంటాడా? తెలుగుదేశం పార్టీ బ్రతికేది డబ్బు కోసం, బ్రతుకుతుంది డబ్బు కోసం, బ్రతికింది డబ్బు కోసం, భవిష్యత్తులో బ్రతకబోయేది కూడా డబ్బు కోసమే. మీకు ఆ విషయం తెలియకుండా ఊరికే పిచ్చి పిచ్చిగా మాట్లాడతారు ఎందుకు శ్రవణ్ గారు అన్నాడు. ఇది కరెక్ట్ అనిపించింది నాకు తెలిసి. ట్రూ, ఇది కరెక్టే.
కాబట్టి నేను తెలుగుదేశం పార్టీ అధినేతని చంద్రబాబు నాయుడు కోరుతున్నా, మీరు గనక సుధామాధవి విషయంలో మీరు ఆవిడకి న్యాయం చేయకపోతే నేను ఖచ్చితంగా చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీ ముందే ఈ నిరసన ప్రదర్శన చేయాల్సి వస్తుంది అని అయితే మాత్రం నేను మీకు మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి చెప్తున్నా. తెలుగుదేశం పార్టీ ముందే చేస్తాం ఈ నిరసన ప్రదర్శన. తర్వాత మీ ఇష్టం. బాధితులు ఎంతవరకు నేను కంట్రోల్ చేయగలను అంతవరకే కంట్రోల్ చేస్తా. ఒక స్టేజ్ దాటిన తర్వాత బాధితులను కూడా నేను కంట్రోల్ చేయలేను. దయచేసి ఆవిడ తప్పు చేసిందా రైట్ చేసిందా పక్కన పెట్టేది. నిజంగా ఆవిడ డబ్బులు ఇచ్చి ఉంటే ఆవిడ డబ్బులు ఆవిడకి ఇప్పించండి. ఆవిడ డబ్బులు ఇవ్వలేదు అంటే ఆవిడ న్యాయం ఆవిడ తీసుకుంటుంది. కానీ తెలుగుదేశం పార్టీ కనీసం ఎంక్వైరీ చేసి ఆవిడ విషయంలో మంచో చెడ్డో చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. నిజంగా తీసుకొని ఉంటే డబ్బులు ఇవ్వాలి, ఇప్పించాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీకి ఉంది. లేదు అంటే కాన్సిక్వెన్సెస్ will follow.